Please share and subscribe for more updates. Bollywood star కత్రినా కైఫ్ 42 ఏళ్ల వయసులో గర్భవతి అవడం ప్రస్తుతం సోషల్ మీడియాలో పెద్ద చర్చగా మారింది. కొందరు ఇది నేచురల్ కన్సెప్షనా లేక ఐవీఎఫ్ ద్వారానా అని ప్రశ్నిస్తున్నారు. కానీ ఒక విషయం గుర్తుంచుకోవాలి, వారి వ్యక్తిగత జీవితం గురించి ఎవరికీ ప్రశ్నించే హక్కు లేదు. Please share and subscribe for more updates. వారు తమ అభిమానులతో ఈ శుభవార్తను పంచుకోవాలనే ఉద్దేశంతో ఒక ఫోటో షేర్ చేశారు. అంతే తప్ప మిగతా విషయాలు వారు బయటపెట్టలేదు. అయినప్పటికీ మనం ఊహాగానాలు చేయడం కంటే వారి ఆనందంలో భాగస్వాములు కావడం మంచిది. వాస్తవానికి 40 నుంచి 45 సంవత్సరాల మధ్య వయసులో గర్భధారణ ఒక మహిళకు చాలా సవాల్గా ఉంటుంది. శారీరకంగా, మానసికంగా, వైద్యపరంగా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ విషయాలు తెలిసి కూడా కత్రినా, విక్కీ జంట ప్లాన్ చేసి ఈ నిర్ణయం తీసుకున్నారంటే అది ఒక గొప్ప విషయం అని చెప్పాలి. అందుకే సోషల్ మీడియాలో జరుగుతున్న చర్చలు నేచురల్ లేదా ఐవీఎఫ్ అనే కోణంలో కాకుండా ఇంత కష్టసాధ్యమైన వయసులో కూడా వారు ధైర్యంగా ముందుకు వచ్చారు అనే దిశగా జరగాలి. నా అభిప్రాయం, ఒక మహిళ తల్లి కావడం ఏ వయసులోనైనా గౌరవించదగిన విషయం. దానికి వెనుక ఉన్న వైద్య పద్ధతి ఏదైనా సరే మనం ప్రశ్నించడం కంటే శుభాకాంక్షలు తెలపడం సమాజానికి సరైన ఉదాహరణ అవుతుంది.